ఇది పట్టుకో నువ్వు.
Adharva, నీకు ఒక సర్ప్రైజ్. ఇంగో ఇంగో అమ్మ, ఎరేజర్ అమ్మ. ఇట్లా పెడితే చూడు, ఇలా ఉంటుంది. పెన్సిల్ పెట్టుకో, పెన్సిల్ పెట్టుకో. అరే, దీన్ని ఎట్లా రాసినారా నువ్వు? ఎట్లుంటుందో చూపియానా? సరే, సరే. నేను ఒకసారి చూపిస్తా, ఒక్కసారి, సరేనా?
రాసి చూపి.
సరే, చూపిస్తా. ఇది ఇవన్నీ ఇట్లా రాయొద్దు. ఫస్ట్ చెప్పనా? ఫస్ట్ స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. తర్వాత స్లీపింగ్ లైన్ వచ్చిందా? ఇట్లా ఇంకా ఇట్లా ఇట్లా పెన్సిల్ ఇట్లా పెట్టుకొని ఇట్లా, ఇంకా ఇట్లా, మళ్ళీ ఇట్లా ట్రయాంగిల్ లాగా చేయాలి.
ఏ అక్క,
ఇంకా ఇట్లా చేయాలి.
మమ్మీ. నువ్వు మమ్మీ.
ఆ? నేను కాదురా.
చూడు.
అది ఫోటో.
నువ్వు ఇట్లా అవుతావా పెద్ద ఇంకా?
అట్లా సరే.
తుడుతులేసావా?
సరేలే, సరేలే. నేను ఎట్లా రాసినాను అట్లనే రాయి ఇప్పుడు. ఫస్ట్ స్ట్రైట్ లైన్ చేయరా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఇక్కడ.
పర్ఫెక్ట్ గీసి. అరే, ఇట్లా బయటికి రావద్దు. ఇంత ఓకే. ఉండు, ఉండు, ఉండు. ఒకసారి ఉండు, ఒకసారి, ఒకసారి. ఇంకో పెన్సిల్ ఎప్పుడైనా ఇట్లా పట్టుకోవాలి.
సరే.
ఇది ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేయాలి. రై ఇప్పుడు స్టాండింగ్ లైన్ కి. స్టాండింగ్ లైన్ ఎట్లా రాస్తాడు? ఇక్కడ రాయ్, ఇక్కడ రాయ్, ఇక్కడ రాయ్. ఇక్కడ.
అయ్యో.
సరే. ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా రాయాలి. నేను ఎట్లా రాసిన అట్లా రాయాలి ఇప్పుడు. ఇది ఇట్లా రాదత్తపా. స్టాండింగ్ లైన్ ఇంకో ఇట్లా. ఇది మాత్రం పర్ఫెక్ట్ రాసిన. ఇది ఇట్లా స్ట్రైట్ లైన్ రావాలి.
నేను
ఇప్పుడు ఇప్పుడు రాయ్. ఉండు, ఉండు. ఉండు, ఉండు ఒకసారి.
ఇప్పుడు స్ట్రైట్గా లైన్ గీ. నేను ఎట్లా గీస్తున్నాను ఇక్కడ అట్లా గీ.
పోయినానా?
ఈడ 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 స్టాండింగ్ లైన్ ఎట్లా ఉంటుంది అట్లా కాదురా. మొత్తం వేసి మొత్తం ఇక్కడ కూడా, ఇక్కడ కూడా. ఇక్కడ కాదు, ఇక్కడ. నీకు ఈడ లైన్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఆనే స్ట్రైట్ లైన్ గీయాలి. గీ. అరే, నీకు అర్థమవుతుందా రా? ఉండు, ఏదైనా ఒక పెన్సిల్ వేసుకుంటా.